Hi friends, good morning. ఈరోజు నా స్టైల్లో సాంబార్ ఎలా పెడుతున్నాను చూపిస్తున్నానండి మీకు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక రెండు గ్లాస్ టీ గ్లాసెస్ కందిపప్పు వేసుకుంటున్నాను. మేమైతే ఇది నియర్లీ సెవెన్ మెంబర్స్కి అన్నట్టు చేస్తున్నాను. ఓకేనా గాయ్స్? దీనిలో ముద్దపప్పు కూడా తీస్తాను అనమాట. ముద్దపప్పు అయితే నా ఫేవరెట్ మా ఇంట్లో వాళ్ళకి. కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం ముద్దపప్పు వేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. కొంచెం వాయిస్ ఏమనుకోద్దు గాయ్స్, కొంచెం కోల్డ్ చేసింది ఏమనుకోద్దు. ఇంకా మంచి వాటర్తోనే కడుక్కోవాలండి, ఫిల్టర్ వాటర్తో. ట్యాప్ వాటర్తో కడిగితే ఏంటంటే పప్పు తొందరగా ఉడకదు, మళ్ళీ బద్దలు బద్దలుగా ఉండిపోతుంది. తర్వాత వచ్చి మంచినీళ్ళతో కడుక్కొని ఒక ఫైవ్ విజిల్స్కి సిమ్లో వదిలేసానండి. అప్పుడు పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఈలోపు నేను చింతపండు కూడా కొంచెం నానబెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక యాభై గ్రాముల చింతపండు అలా నానబెట్టుకున్నాను కడిగి మంచినీళ్ళతో. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇంకొంచెం ముద్దపప్పు పక్కన పెట్టేసా. ముందుగానే సాల్ట్ కలుపుకోవాలండి ముద్దపప్పులో, లేదంటే గట్టిగా అయిపోతుంది. తర్వాత సాల్ట్ కలిపినా మనకి అంత అనిపించదు. మిగతా పప్పు అంతా పక్కన పెట్టేశాను. ఇదిగోండి నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇలా తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇలా రౌండ్గా వేస్తేనే బాగుంటుందండి సాంబార్లో. అవన్నీ మళ్ళీ మిక్సీలో కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా మిగతా సాంబార్ ఐటమ్స్ కూడా సొరకాయ, మనకి కూరగాయలు ఏముంటే అవి ఇష్టం అండి, మన ఇష్టం. మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఉన్నవి ఇవన్నమాట. క్యారెట్, వంకాయ, దొండకాయ, కొంచెం ఇవన్నమాట బెండకాయలు, అంతే. దోసకాయ ఉంది కానీ దోసకాయ వేస్తే స్వీట్ అయిపోతుంది. సొరకాయ మా మాకు దొరకలేదు ఆ రోజుకు. ఇవన్నీ కుక్కర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడుతున్నానండి హైలో. విజిల్ తీసేసి మంచినీళ్ళు పోసానమాట. ఇదిగోండి, ఈలోపు నేను పా పప్పు ఉంది కదా పక్కన పెట్టుకొని దానిలో పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ కారం అవి కూడా మీకు చూపించిన విధంగా సాల్ట్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. కారం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేసాను. దీనిలో మనకు సాంబార్ పౌడర్ కూడా ఇస్తారండి, అంటే యూజ్ చేసుకుంటే బాగుంటుంది ఎంటీఆర్ది. కానీ నా దగ్గర కరెక్ట్గా <laughs> నిండుగా ఉంది అప్పుడే, నేను చూసుకోలేదు, ఇంట్లో ఉంటుంది కదా అనుకున్నాను. సరే it's okay అని చెప్పి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేశానండి ఒక టేబుల్ స్పూను. అవన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేసేసాను. గరం మసాలా కొంచెం లాస్ట్లో అంటే మిడిల్లో వేసాను. అన్నీ వేసిన తర్వాత ఓకేనా, లైట్గా ధనియాల పౌడర్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది అన్నట్టు వేసాను. ఇదిగోండి అన్నీ కలిపేసిన తర్వాత ఇంకా కూరగాయలు ఉడకబె ఉడకపెట్టేసాను కానీ అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈలోపు చింతపండు గుజ్జు కూడా తీసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా అది కూడా యాడ్ చేసేస్తున్నాను. అంతా యాడ్ చేసుకున్న తర్వాత కారం, ఉప్పు టేస్ట్ చేసుకొని కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. దీనిలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేస్తే ఇంకా సూపర్ ఉంటుంది.
మా హస్బెండ్ వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కానీ బాగా నచ్చిందనమాట సాంబారు. చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. కరివేపాకు నేను ఇలా వేస్తే మా ఆయన చెట్టు వేసేయాల్సిందే అంట, కానీ ఇలా వేస్తేనే బాగుంటుంది. లేత చిగుర్లు కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి కొంచెం కొత్తిమీర ఇలా సర్వ్ చేసుకొని ఇంకా పోపు పెట్టుకోవడమేనమాట. ఇంకా పోపు తెలిసిందే కదా, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినప్పప్పు, రెండు వెల్లుల్లిపాయలు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక కరివేపాకు అంతా కొంచెం మంచిగా వేగిన తర్వాత మీకు దానిలో వేసేయడమేనండి. ఒక టూ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కారం ఉప్పు టేస్ట్ చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుదిరితే హైప్ ఇవ్వండి గాయస్. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలనుకుంటే మెంబర్షిప్ కూడా తీసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? మీకు నచ్చితే కనుక. ఇంకా మా ఛానల్లో రెస్టారెంట్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి గాయస్, నాన్ వెజ్వి చూసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఫుల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను. ఇదిగోండి కరివేపాకు ఇలాగ మంచిగా వేగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి సాంబార్ కూడా ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఇలా ఉంచితే చక్కగా మరిగినట్టు మనకి తినేటప్పుడు బాగా తెలుస్తుంది అనమాట. లేదంటే వాటర్ వాటర్లా ఉంటుంది సాంబారు, తినేటప్పుడు అంతగా నీళ్ళ నీళ్ళగా అనిపిస్తుంది. కొంచెం మరగనివ్వాలి. అన్నీ ఉడికిపోయినాయి కదా అని అలా వదిలేయకూడదు, కొంచెం సేపు మరిగితేనే బాగుంటుంది అనమాట దాని టేస్ట్. ఇదిగోండి ఇంకొంచెం వాటర్ వాటర్గా ఉంది చూసారా. ఇంకొంచెం దగ్గరికి అయ్యి టూ మినిట్స్ ఆగి నేను స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. చాలా సింపుల్ రెసిపీ అండి, నియర్లీ ఒక థర్టీ మినిట్స్ ప్రాసెస్ అంతే. అన్నీ ఉడకబెట్టుకునేదే కొంచెం ప్రాసెస్, కానీ సాంబార్ అయితే తొందరగా అయిపోతుంది. ఎవరైనా వచ్చిన రిలేటివ్స్ వస్తే కనుక సాంబారు, బంగాళదుంప వేపుడు, అప్పడాలు నైస్ కదా. బాయ్.